ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిత్ర, లక్ష్మి, జాను నలుగురు కూడా కార్లో గుడి దగ్గర బయలుదేరి వెళ్తూ ఉంటారు. అప్పుడే లక్కీ ఫోన్ తీసుకొని అర్జున్కి కాల్ చేస్తూ ఉంటుంది. చెప్పు లక్కీ అని ఇంట్లో కూర్చొని ఉన్న అర్జున్ని మాట్లాడుతూ ఉంటాడు. మేము గుడి దగ్గరికి వెళ్తున్నాము, మీరు వెంటనే గుడి దగ్గరికి వచ్చేయండి వచ్చేయండి అంటే మీరు మాత్రమే కాదు అమ్మని కూడా తప్పక తీసుకురావాలి అని లక్కీ చెప్తూ ఉంటే పక్కనే కూర్చున్న వింటున్న జాను చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మిత్ర డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉంటే పక్కనే లక్ష్మి సంయుక్త రూపంలో కూర్చొని ఉంటుంది. అప్పుడు లక్కీ మాటల్ని వింటూ ఏంటి ఈ లక్కీ అర్జున్ గారికి ఇలా చెబుతుంది అని లక్ష్మి కూడా కంగారు పడుతూ ఉంటుంది. చూడండి అంకుల్, మీరు అమ్మని తప్పకుండా గుడి దగ్గరికి తీసుకొని రావాలి. ఒకవేళ మీరు తీసుకురాలేదే అనుకో, నేను మీ ఇంటికి వచ్చినప్పుడు హోమ్ టూర్ అంటూ ఫోటోలు వీడియోలు తీశాను కదా, వీటిని వెంటనే సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేస్తాను, మరి తీసుకువస్తారు కదా అని లక్కీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా జాను ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన ప్రాబ్లమే, అలా కాదని జున్ను అమ్మగా లక్ష్మి అక్కడి అక్కగా అక్కడికి వచ్చిందంటే లక్ష్మి అక్క జున్ను ఒకటే అని ఇద్దరు ఒకటేనని బయటపడిపోతుంది ఆ నిజం. ఇప్పుడు ఏం చెయ్యాలి, లక్కీ ఇలా ఇరికించేసింది కదా అని జాను మనసులో టెన్షన్ పడుతూ ఉంటే లక్కీ మాటల్ని విన్న లక్ష్మి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి నా ఫోటోల్ని వీడియోల్ని అన్నీ కూడా సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తుందా, అలా జరిగితే ఇంకేమైనా ఉందా అని లక్ష్మి కూడా ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. లక్కీ చెప్పిన మాటల్ని అర్జున్ ఇంకా ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి అంకుల్ అర్థమైంది కదా, అమ్మ వచ్చిందా సరే, లేకపోతే నేను వీటిని కూడా సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేస్తాను, మీరు అమ్మని తీసుకుని వస్తారు కదా అని లక్కీ చెప్తూ ఉంటుంది.